హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. అండ్ ఈ రోజు కూడా ఫుల్ బంపర్ సేల్ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా మనకి సో ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇటు దుపటాస్ కానీ, కేరళ కుట్టి సారీస్ కానీ, ఫ్యాన్సీ సారీస్ ఇక్కడ నారాయణపేట అయితే చూస్తున్నారు కదా. సో మళ్ళీ నారీమణుల కోసం సో చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారండి. అట్లాగే మంచి ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంటాయి. అండ్ కేరళ కుట్టిలో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు జిమ్మిచ్చు కానీ, డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ సారీస్ కానీ, సో డిజిటల్ కలెక్షన్ ఇంకా ఒకటేనైతే కాదు, అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అది కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తారు. ఇంకా కాటన్లో అయితే చెప్పనక్కర్లేదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది కాటన్లో కూడా. అండ్ జిమ్మిచ్చిలో కూడా చూస్తున్నారు, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్లో కూడా అయితే ఉన్నాయన్నమాట.
సింగిల్ సింగిల్
సో ఇట్లా ఫ్యాన్సీలోని, పట్టులోని, ఇటాలియన్లోని, మంచి ఫ్యాన్సీ సారీస్లోని అండ్ డిజిటల్స్లో ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉంటుందండి కలెక్షన్. ఎప్పటికప్పుడు కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తారు. అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తారండి. సో అందుకనే అందరూ కూడా చాలా అయితే మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో అందరూ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. వచ్చి నచ్చిన చీరలు అన్నీ మీ మనసుకు మెచ్చేవన్నీ కూడా చక్కగా కొనుక్కు వెళ్ళిపోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి చూడాలి, కొనుక్కోవాలి అంటే మన అను ట్రెండ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. వీడియో స్కిప్ చేస్తే డిజైన్ అయితే మీరు మిస్ అయిపోతారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది పిఠాపురం SST
okay, అంటే 6 నుంచి 7.
6 నుంచి 7 మీటర్ల దాకా రావచ్చు.
ఓకే.
చిన్న స్మాల్ మిస్టేక్
ఓకే. SST
అంటే ఎంత ఉంటుంది అనుకున్నారు తెలుసా? ఆ పెన్ వేయండి,
అంటే చిన్న, ఓకే, అంటే డాట్స్ ఏదైనా పప్పు షేప్ అంతా ఇంకా చిన్నదో, ఓ ఆవగింజంత ఉంటే ఓకే.
ఉంటే ఎంత ఓలు ఉండొచ్చు.
సో ఇంకా ఇంత డిజైన్లో ఎక్కడ కనిపిస్తుందండి మనకు అది?
చెప్పాలి మన ధర్మంగా.
అదేలేండి, చెప్పేస్తే అయిపోతుంది, ఇంకెందుకు. సో SST sarees అన్నమాట, పిఠాపురంలోని చూసుకోవచ్చు. డిజైన్ అయితే మట్టుకు మనకి ఇంకా కల్నేత షేడ్లోని ఇలా మల్టిపుల్ కలర్ కాంబినేషన్ ఫుల్ హెవీగా కూడా అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. Same pattern with different colour chart రెండు, ఇదిగో మూడో రంగు brick colour, pink colour, navy blue colour. Next ఇంకొక డిజైన్ ఫుల్ హైలైట్ అండి. గ్రీన్ మీద ఫుల్ ఆఫ్ పోచంపల్లి డిజైన్ వస్తుంది విత్ స్టెప్ బార్డర్ అనమాట. చక్కగా 2 స్టెప్స్ అయితే ఉంది. నెక్స్ట్ మనకి వైన్ కలర్ మీద red colour border with gold design అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో అంటే same pattern with different designs చూసుకోవచ్చు.
ఇదే ఐటమ్ మనకు 1850 అమ్మామండి.
అవును, పిఠాపురం అది ఫ్రెష్ కదా.
ఇది SST. నాకు తెలిసి 90% తగలకపోవచ్చు.
ఓకే. కానీ మీకు ఇంకా అలా వచ్చాయి కాబట్టి 600కి.
కేవలం 600కు వచ్చినాయి.
ఓకే. సో కేవలం 600 రూపాయలు మాత్రమేనండి. SST వినండి. సో చెప్పే అమ్ముతున్నారు. సో క్లియర్గా వింటే ఇంకా ప్రాబ్లం ఏం రాదు. ఓపెన్ చేసిన దాంట్లోనే బ్లూ అన్నమాట, బ్లూ షేడ్ వస్తుంది ఇది. నెక్స్ట్ ఇగో yellow lines with zari border, ముక్కుపొడి రంగు అంటారు కదా, అలా మెరూన్కి గ్రీన్. ఇగో లైట్ పీచ్ కలర్ అండి. సో పీచ్ కలర్కి డబల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది గ్యాప్ బార్డర్లోని. And light skin colour wheat colour combination and red colour combination, red with పింక్లో అయితే వస్తుంది అనమాట. ఓపెన్ చేసింది గ్రీన్, బాగున్నాయి. నెక్స్ట్ ఇగో lines bottle green colour with red contrast border and navy బ్లూకి సిల్వర్. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, బాగుంది కదా. ఇగో ఈ రెండు ఒకటే pattern with different. Okay, black అంటే ఇందులో కూడా ఉంటే సెట్ వైజ్ ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. సో ఉన్నవి అలా వేస్తున్నారు అంతే, చూసేసేయండి.
కానీ ఛాన్స్ వచ్చింది రేట్ ఇది.
అవును నిజమే, అసలు మనం 1050.
నేను ఓపెన్ చేసి అమ్ముకోవచ్చు.
అవును
చీర అమ్మితే నాకే చీర అమ్మితే చీర లాభం వస్తుంది నాకు.
అవును అంతే కదా, 1050 అమ్మాము అప్పుడు. అవును. సో ఇప్పుడు ఇచ్చారు.
కాబట్టి మాస్టర్కి ఓపెన్ చేసి ఇవ్వంటే 50 రూపాయలు అంటే ఓపెన్ చేసి నీటి పెడతాడు అన్నీ.
అవును
అవి ఎందుకు ఇస్తే మాకు నా కస్టమరే బాగుంటారుగా.
అదేలేండి, చక్కగా ఎక్కడ ఉంటే ఉండొచ్చు. బాగుంది. లైట్ గోల్డ్ ఇలా అయితే వస్తుంది, స్కిన్ కలర్, గ్రీన్ కలర్. అంటే డిజైన్లు రంగులు చక్కగా చూసుకోండి, ఏదైనా ఇంకా మీకు 600 రూపాయలు మాత్రమే పడుతుంది. And green one day offer.
one డేనే.
So ఇవి ఏవైనా మనకి వన్ డే ఆఫరేనండి మన శ్రీకృష్ణ వారి దగ్గర. So one day offer sale with lots of collection saris అన్నమాట. చాలా చాలా చీరలు అయితే ఉంటాయి, కానీ మనకి వన్ డే ఆఫర్, ఎందుకంటే తక్కువ ధరకు పెడతారు, ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. కాబట్టి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వీడియో రిలీజ్ చేసే లోపల ఇప్పుడు ఇక్కడ ఎవరైనా వచ్చారనుకో, ఇంత తక్కువ ప్రైస్ కదండి, వాళ్ళైనా వేసుకొని వెళ్ళిపోతారు. మొత్తం చీరలన్నీ కూడా ఒక్కరే కూడా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అలా అన్నమాట కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా అయితే పికౌట్ అయిపోతాయి అండి, హ్యాండ్ పిక్ కలెక్షన్. సో
కస్టమర్లు ఎవరు అమ్ముకున్నారు నన్ను నమ్మండి, నాకు తెలిసి డ్యామేజ్ దొరకదు.
ఓకే, దొరకదు.
100% శ్రీకృష్ణ హామీ ఇస్తున్నాడు.
కానీ అలా ఇచ్చారు కదని ఎక్కడో పడితే మళ్ళీ మీరు వాళ్ళు క్వశ్చన్ రాస్తారండి సార్, అందుకని ఆ పదాన్ని అయితే వాడేస్తున్నారు అనమాట. తప్పులేదు కదా, ఇప్పుడు చెప్పి రాకపోలేదు అనుకో, అబ్బా హ్యాపీగా ఫీల్ అవుతారు, అయ్యో చెప్పారు కానీ అసలు ఎక్కడ ఏమి రాలేదు అని. సో ఆ హ్యాపీనెస్నే ఉంచుకోండి అనమాట చక్కగా. 600 రూపాయలు అండి, ఎక్కడ అయితే రావు అని చెప్పేస్తున్నారు. సో చూసుకోవచ్చు, కేవలం 600 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు చక్కగా డైరెక్ట్ విజిట్ రావచ్చు, లేదు అనుకుంటారా కొరియర్ కూడా చేస్తారు.
మంచి రెడ్ అండ్ గ్రీన్ బాగుంది, వెరైటీగా వస్తున్నాయండి, చూసుకోవచ్చు. ఇలా మనకి ఫెదర్ డిజైన్ స్టైల్లో కూడా ఉన్నాయి, లీఫ్ డిజైన్ సేమ్ రెడ్ ప్యాటర్న్లోనే మనకి baby pink colour combination. Next light,
ఇదే శ్రావణ మాసానికి వచ్చేకల్లా మీరు ఇంట్లో అమ్ముకో 2000 కూడా అమ్ముకోవచ్చు చీర, అంత బాగుంటుంది.
అవును డిజైన్ బట్టి సపరేట్ చేసుకుంటే అలాగా ఎక్కువ డబ్బులు వేసి పెట్టుకోవచ్చు అనమాట చక్కగా. అదే మార్జిన్, ఎక్కువ మార్జిన్ యాడ్ చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు అండి. సో చూస్తున్నాం కదా ఎల్లోకి పింక్. అంటే సార్ ఐడియాలజీ ఏంటంటే ఎప్పుడైనా ఎక్కువ వెరైటీలు పెట్టుకొని తక్కువ మార్జిన్ వేసుకుంటే తొందరగా క్యాష్ అనేది లిక్విడ్ అయిపోతుంది. అంటే మన దగ్గర అలా స్టాక్ ఉండకుండా తొందరగా సేల్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు బర్డ్స్ డిజైన్లో కూడా ఉందండి, మంచి బేబీ పింక్ అనమాట with silver rust colour combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి with full of creeper style with yellow colour border. And wheat colour కి మనకి చక్కగా double silver pots design style అయితే వస్తుంది. SST Pithapuram SST sari collection ఇవైతే 600 రూపాయలు. కానీ ఎక్కడ ఏంటి
ఉండదు నాకు తెలిసి.
అదే ఉండదని అంటున్నారు, కానీ ఏమో ఇంకా వాళ్ళ బ్రదర్ ఆ పదం అయితే వాడమన్నారు, అందుకే పదం అయితే చెప్పేస్తున్నారండి వాళ్ళు, ఇంకంతే, అంతకుమించి ఏం లేదు. సో బాగుంది బాటిల్ గ్రీన్ కి మనకి ఇట్లా రెడ్. కానీ అతను అన్నిసార్లు చెప్పారండి, సో చక్కగా ఓపెనబుల్ గా అయితే మీరు తీసేసుకోవచ్చు అనమాట ఇంకా ధైర్యంగా. అదే సండే కూడా షాప్ ఉంటుంది కదండి, ఇంకా శ్రావణ మాసం సోమవారం నుంచి కాబట్టి. సో టీచర్స్ ఎవరైనా ఇంకా కొనుక్కోని వాళ్ళు ఉంటే రేపు డైరెక్ట్ షాప్కి వచ్చి కొనుక్కోండి చక్కగా, ఎందుకంటే ఇంత కలెక్షన్ మనకి కానీ వన్ డే ఆఫరే. సో కొంచెం ఫాస్ట్ వీడియో రిలీజ్ అయిన తర్వాత, లేదు మీరు వాట్సాప్లో అయినా ఆన్లైన్ కూడా పిక్ చేసుకొని మనీ వేసేస్తే మీ సారీస్ మీకు పక్కన పెడతారు. మనీ వేసిన వాళ్ళకి మాత్రమే, మళ్ళీ తీసుకుంటా ఉంచండి అని అలా అయితే ఉండదన్నమాట. సో ఎవరైతే క్యాష్ పే చేస్తారో వాళ్ళకైతే హోల్డ్ చేస్తారు కలెక్షన్ అనేది. హ్యాపీగా డిజైన్ వైజ్ అయితే చూసేసేయండి, చాలా బాగున్నాయి. మనకి లైట్ డార్క్ షేడ్స్లో మంచి బ్లూ అండి, ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ అండ్ గోల్డ్ కలర్ షర్ట్లో అయితే వస్తుంది. And next one more light మనకి onion colour combination with silver and gold mix అయితే వస్తుంది విత్ డబల్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ పోచంపల్లి స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ మనకి బేబీ పింక్ కలర్లో అయితే హైలైట్ ఉందండి. విత్ బార్డర్ కూడా మనకి ఏంటంటే డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది. నెక్స్ట్ బర్డ్స్ డిజైన్లోని మంచి గ్రీన్ కలర్ అనమాట. So green with silver combination. Next వచ్చేసరికి మనకి brick colour, same pattern brick కలర్లో అయితే వస్తుంది, అబ్జర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇట్లా డిజైన్ వైజ్ చూసుకుంటే సో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి కలెక్షన్ వైజ్ కూడా మీకు. సో దేనికి అదే హైలైట్. జూమ్ ఇన్ చేస్తే మీకు బార్డర్ అనేది మిస్ అయితే అవుతున్నారు కాబట్టి సో ఈ విధంగా అయితే నేను షేర్ చేస్తున్నాను. ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 600 రూపాయలు మాత్రమే పడుతుంది. Pithapuram SST sari collection and shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో వీళ్ళ షాప్ అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే షాప్ నెంబర్ 72A and B అయితే వస్తుంది. sri Krishna sarees అనేది షాప్ అయితే మనకి.
ర్యాంకింగ్
సో అంటే ఇవన్నీ కూడా మనకి పిఠాపురం SST సారీసా?
అవునమ్మా,
ఓకే, సో చూసుకోవచ్చు అండి. ఇప్పుడు బల్క్లో అంటే ఇంత తక్కువ ప్రైస్ అయిపోయింది సారీస్. అంటే SST అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, మ్యాక్స్ ఉండదనే అంటున్నారండి. చక్కగా వీడియో కాల్ చేశారనుకో, అగో అంటే మీరు అభయం ఇచ్చారంటే ఇంకా అంతే.
నాకు నమ్మకమే ఉండదని.
సో వాళ్ళు అలా కూడా కొనేసుకోవచ్చు అనమాట. సో లేదనే అనుకోండి, చాలా బాగున్నాయి. 650 రూపాయలు ఇంత కలెక్షన్ ఉందండి. ఇగో లంసమ్ కలెక్షన్, డిజైన్స్ అది కూడా హ్యాపీగా అయితే చూసుకోవచ్చు.
1 by 1 చూపించాను. వచ్చండి పని.
మీకు ఇదిగో ఇలాగ మీరు చూసుకొని చక్కగా అంటే వీడియో కాల్ చేశారనుకో మీకు ప్రతి ఒక్కటి కూడా చీరలు చక్కగా ఈ విధంగా చూసుకొని దేనికదే మీరు చూసుకుంటూ డిజైన్ వైజ్గా వీడియో కాల్లోని హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ డిజైన్స్ అయితే మీకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉన్నాయండి.
మనకి యూనిఫామ్ కావాలంటే 500 పడుతుందండి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే ఉంది. నెక్స్ట్ ఏంటి సార్ ఇవి మనకి?
యూనిఫామ్ శారీస్ కావాలంటే 500, fresh item,
Okay, fresh saris, uniform. Okay, light weight.
light weight.
Okay, 500 అండి. ఇది అంటే ఇలాగ మనకి బండిల్స్ ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా రావాలి, బాగున్నాయి. ఇప్పుడు పూజలకి, కుంకుమ పూజలకి దానికి టీమ్ వైజ్ తీసుకుంటారు కదా, సో అలా కావాలి అంటే పర్చేస్ చేసుకోండి.
అవును,
500 మాత్రమే. 3 రంగులే ఉన్నాయి మనకి, baby pink, yellow and wheat colour combination. 3 colour chart అయితే ఉన్నాయి. యూనిఫామ్ 500 పడుతుంది.
పట్టు కావాలంటే ప్యూర్ పట్టు కావాలంటే 500 అండి. SST
SST sarees. Okay, 500.
ఇదిగోండి ఉన్నాయి.
Okay, so ఇవన్నీ చూసుకోవచ్చండి. మనకి ప్యూర్ పట్టులోనే కాకపోతే SST అంటే ఉంటుంది ఉండకపోవచ్చు అనే దీంతో 500 రూపీస్కి అయితే ఇస్తున్నారు. సో చాలా కలెక్షన్ అన్నమాట.
ఇది ఐటమ్ ఒకటి కావాలంటే వీడియో కాల్ తీసుకోవచ్చండి.
ఓకే, ఇవి కూడా వీడియో కాల్ అయిందండి. ఓకే, వీడియో కాల్ చేస్తే ఒక కలెక్షన్ కాదండి, చక్కగా చాలా కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. మీరైతే 500 రూపీస్ కూడా చాలా బాగున్నాయి. మంచి క్రాప్ టాప్స్ డిజైన్, లెహెంగాస్కి దానికి కూడా బాగుంటాయి అన్నీ మీకు.
1 గ్రామ్ గోల్డ్ ఇది
ఓకే, 1 గ్రామ్ గోల్డ్ సారీస్. ఇవి
వీడియో కాల్ అని.
వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో ఇవి కూడా మీరు వీడియో కాల్ అయితే పిక్అవుట్ చేసుకోవచ్చు.
కాటన్ చీరలు వచ్చినాయండి మళ్ళీ.
Okay, so cotton sarees collection అంటే 365 డేస్ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చక్కగా మీరు శ్రీకృష్ణ సారీస్కి వస్తే అన్ని కాటన్ సారీస్ అంటే మనకి కట్స్ ఉంటాయి, మలై కాటన్, మల్మల్ కాటన్ సారీస్ ఉంటాయి, మలై కాటన్, ఇదిగో ఇట్లా అంటే ప్యూర్ కాటన్ సారీస్, అన్ని కాటన్ చీరలు కూడా ఉంటాయండి.
మల్మల్ కాటన్,
అది కూడా అందుబాటు ధరలో. అంటే మనం 365 డేస్ మెయింటైన్ చేసినా కూడా మంచి తక్కువ ధరల్లోనే అందరికీ కలెక్షన్ అందుబాటులో ఇచ్చేటట్టుగా అయితే ఉంటుంది మనకి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. సో హ్యాపీగా అయితే వచ్చి తీసేసుకోండి.
కేరళ కుట్టి వచ్చింది.
అండ్ ఇలా మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది, ఎప్పటికప్పుడు కలెక్షన్ అయితే వస్తుంది, మీరు అక్కడైతే చూసుకోవచ్చు.
కేరళ కుట్టి బేళ్ళు వచ్చింది.
అండ్ ఇవన్నీ చూడండి, కేరళ కుట్టి బెయిల్స్ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారు, రీస్టాక్ చేశారు. అండ్ కలెక్షన్ డిజైన్స్ అయితే మీకు మారుతూ ఉన్నాయన్నమాట ఎప్పటికప్పుడు మీకు. సో చాలా హైలైట్గా అయితే ఉంటాయి ఇదిగో ఇట్లా మీకు, అంటే బుటీస్ డిజైన్, ప్లెయిన్, లైన్, బార్డర్స్ ఇగో ఓకేనా? సో ఇట్లా చూసుకోవచ్చు మీకు బార్డర్స్ అవి కూడా, అంటే అన్ని బండిల్స్ బండిల్స్ ఉన్నాయి కదా. సో మీకు అందుకే నేను ఇలా అయితే చూపిస్తున్నాను. Wheat colour self design combination, ఇట్లా ప్లెయిన్ క్రీమ్కి gold design combinations, creams, skin colour, ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా అయితే పిక్ చేసుకోవచ్చు కలెక్షన్.
నారాయణపేట
అండ్ డైలీ వేర్కి, రెగ్యులర్ వేర్కి ఎలా కావాలి అన్నా చూడొచ్చండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మీకు నారాయణపేట సారీ కలెక్షన్ కూడా ఉన్నాయి.
డిజిటల్.
ఓకే, ఇగో డిజిటల్ డిజైన్ నారాయణపేట చూస్తున్నారు కదా. చక్కగా ఏంటంటే మనకి డిజిటల్ డిజైన్ చీరలు కానీ ఇలా మీరు చూసుకున్నట్లయితే అసలు నారాయణపేటలో అయితే నిజంగా అల్టిమేట్ అండి. సో కలర్ ఒకటైనా 9 డిజైన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మీరు చూసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్. సో చాలా చాలా కలెక్షన్ అయితే వస్తున్నాయి. అండ్ స్టాఫ్ కూడా ఎవరి వర్క్స్ లో వాళ్ళు బిజీగా, అంటే వాళ్ళు ఫోల్డింగ్స్ అది ఉన్నా కూడా మన వీడియోస్ అయితే మనకి అయిపోతూనే ఉన్నాయి. సో అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. డిస్టెన్స్ కూడా చూస్తున్నాం కదా, ఇక్కడ ఫోల్డ్స్ చేస్తున్నారు ఆల్రెడీ. సో మన ప్రీవియస్ ఉన్నవి
దుప్పటాస్ కూడా వచ్చినాయమ్మా. దుప్పటాస్.
దుప్పటాస్ కలెక్షన్ కూడా అయితే రీస్టాక్ చేశారండి. సో చక్కగా చూసుకోవచ్చు. ఇగో సో ఇక్కడ ఈ విధంగా మీకు చాలా కలెక్షన్ అన్నమాట. సారీస్ అయినా దుపటాస్ అయినా చూసుకోవచ్చు. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఎవరికి ఎన్ని కావాలన్నా డైరెక్ట్ విజిట్ అది కూడా చేసి అయితే చూసుకోండి. అట్లాగే మనకి బాక్స్ కలెక్షన్, క్యాటలాగ్స్ కలెక్షన్, దుపటాస్లో ఇలా కలర్స్ షేడెడ్, నార్మల్గా ఎలా కావాలంటే అలా single colour, double colour, shaded, Moti work, plain, so cut work pattern, చెక్స్లోని ఇంకా ఎలా కావాలి అన్నా కూడా బల్క్, సింగిల్స్, సో మీ ఇష్టం అన్నమాట. ఇంకా ఎలా కావాలని కూడా హ్యాపీగా అయితే రండి, వచ్చి డైరెక్ట్గా చూసుకోవడం అయితే మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే ఇక్కడ మీకు టాప్స్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. సో అది కూడా మీరు కానీ వీడియో కాల్ చేస్తే చాలా కలెక్షన్ చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి జూట్ కానీ జార్జెట్ కానీ ఇట్లా లాలీపాప్ కలెక్షన్స్ కానీ, సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఏవైనా కూడా మీకు ఏంటంటే హోల్సేల్ కమ్ రిటైల్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో అప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే ఇస్తుంటాం. సో ఈ రోజు కలెక్షన్ కూడా చూసారు కదా. అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.